సదయాపాత్రం దీభక్త్యాదిగుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యజామాతరం మునిం. శ్రీపరాశర భట్టార్యః శ్రీరంగేశ పురోహితః శ్రీవత్సాంకసుత శ్రీమాన్ శ్రేయసే మేస్తు భూయసే. శ్రీవత్సచిహ్నకులవారిధపూర్ణచంద్రం శ్రీరంగరాజగురువర్యపదాభిషిక్తం కస్మాదవాప్త నిగమాంతరహస్యజాలం హేతీశభట్ట గురుశేఖరం ఆశ్రయామః. ప్రియ భాగవతోత్తములారా, ఈరోజు మనం తిరుమళిశై ఆళ్వార్ల యొక్క వైభవాన్ని గురించి అనుభవిద్దాం. తిరుమళిశై ఆళ్వార్లు ఆళ్వార్లలో నాలుగో ఆళ్వార్లు. తిరుమళిశై ఆళ్వార్లు ఆళ్వార్లలో నాలుగో ఆళ్వార్లు. ఈయన చెన్నై నగరం దగ్గర ఉండేటువంటి తిరుమళిశై అనేటువంటి దివ్యక్షేత్రంలో పుష్యమాసం మఖా నక్షత్రం రోజున ఈయన పెరుమాళ్ళ యొక్క చక్రాయుధం యొక్క అంశముగా ఆయన అవతరించారు. ఈయన కృష్ణావతారంలో ఎలాగైతే ఒకరికి పుట్టి కృష్ణావతారంలో కృష్ణుడు ఎలాగైతే యశ దేవకి నందగోపుల దగ్గర పుట్టి దేవకి వసుదేవుల దగ్గర పుట్టి యశోద నందగోపుల దగ్గర పెరిగారో, అలాగే ఈ తిరుమళిశై ఆళ్వార్లు కూడా ఒకరి దగ్గర పుట్టి మరొకరి దగ్గర పెరిగినవారు. ఈయన అనుగ్రహించిన ప్రబంధాలు రెండు, ఒకటి నాన్ముఖం తిరువందాది, ఇంకోటి తిరుచంద వృత్తం. ఇప్పుడు మనం తిరుమళిశై ఆళ్వార్ల యొక్క జీవిత చరిత్ర గురించి మనం అనుభవిద్దాం. తిరుమళిశై అనేటువంటి మహీసార క్షేత్రంలో ఒకనాడు భార్గవ మహర్షి అనే ఒక మహర్షి దీర్ఘసత్రయాగం అనేటువంటి ఒక యాగాన్ని చేస్తూ ఉన్నారు. ఆ యాగం యొక్క ఫలితముగా శ్రీమన్నారాయణుడు భార్గవ మహర్షికి ఆయన యొక్క భార్యకి ఇద్దరికి కూడా ఒక సంతానాన్ని వరంగా ఇచ్చారు. కానీ ఆ సంతానం పుట్టుకతోనే అవయవాలే లేకుండా ఒక మాంస పిండ ఆ పిండ రూపంలో పుట్టినందువలన వాళ్ళిద్దరూ ఆ మాంసపిండాన్ని ఒక పొదల దగ్గర వదిలేసి వెళ్ళిపోయారు. కొంత సమయం తర్వాత ఆ క్షేత్రంలో ఉండేటువంటి జగన్నాథ పెరుమాళ యొక్క అనుగ్రహం వల్ల ఆ పిండానికి అవయవాలన్నీ కలిగి ఆ బా ఆ బాలకుడు పాలు కోసం ఏడుస్తున్నాడు. ఆ సమయంలో ఒక మేదరవాడు ఆ మార్గం నుంచి వెళ్తున్నప్పుడు ఈ పిల్లవాడిని చూశారు. ఆ మేదరవాడికి సంతానం లేదు కాబట్టి ఈ పిల్లవాడిని తీసుకుని వారింటి వారింటికి వెళ్ళి వారి యొక్క భార్యకు కూడా పిల్లవాడిని ఇచ్చి వారి యొక్క భార్య కూడా చాలా సంతోషించింది. తర్వాత వాళ్ళిద్దరూ కూడా తిరుమళిశై వారిని పెంచుకుంటూ వచ్చారు.
కానీ తిరుమళీశై ఆళ్వార్లు మిగతా పిల్లల్లాగా కాకుండా పాలు త్రాగడమో మలమూత్ర విసర్జన చేయడమో ఇదే ఇదేమీ చేయకుండానే అభివృద్ధి చెందుతూ వచ్చారు. ఈ వైభవాన్ని చూసి ఆ ఊర్లో ఉండే వాళ్ళందరూ కూడా చాలా ఆశ్చర్యపోయారు. ఈ వైభవాన్ని వినిన తర్వాత ఒక ముసలివాడు రోజు తిరుమళీశై ఆళ్వార్లకి పాలు తీసుకుని ఆయన సమర్పించు సమర్పిస్తూ వచ్చేవారు. అప్పుడు ఒకనాడు తిరుమళీశై ఆళ్వార్లు ఆ ముసలివాడి యొక్క భక్తికి కైంకర్యానికి సంతోషించి ఆ ముసలివాడు ఇచ్చిన పాలని సగం తాగి మిగతా సగాన్ని మళ్ళీ ఆ ముసలివాడికి ఇచ్చేశారు. అప్పుడు ఆ ముసలివాడు ఆ పాలను తీసుకుని ఇంటికి వెళ్ళారు. ఇంటికి వెళ్ళి ఆ పాలను సగం తాను తాగి మిగతా సగాన్ని వారి యొక్క భార్యకి ఇచ్చారు. ఎప్పుడైతే వాళ్ళు తిరుమళీశై వారి యొక్క శేషాన్ని తాగారో అప్పుడు వాళ్ళిద్దరికీ కూడా యవ్వనం కలిగింది. యవ్వనం కలిగిన తర్వాత కొంతకాలం తర్వాత వాళ్ళిద్దరికీ కూడా ఒక మగ సంతాన ప్రాప్తి కూడా కలిగింది. ఆ మగ సంతానానికి కణికన్నన్ అని పేరు పెట్టి వాళ్ళిద్దరూ కూడా కణికన్నాన్ని పెంచుకుంటూ వచ్చారు. తిరుమళీశై ఆళ్వార్లు అందరుగా అందరిలాగా కాకుండా అన్నపానాదుల అన్నపానాదుల మీద అభిలాష లేని వారి ఆయన ఋషిపుత్రుడు అవడం అవడం చేత అష్టాంగ యోగాభ్యాసాలు చేయడానికి ధ్యానం చేయాలని అనుకున్నారు. కానీ ధ్యానం చేస్తే ఎవరిని ధ్యానం చేయాలి? శాస్త్రాలు మనకి ఏం చెప్తున్నాయంటే కారణంతు ధ్యేయ, ఈ జగత్తంతటికి కూడా కారణభూతులు ఎవరో ఆయనే ధ్యానం చేయాలని శాస్త్రాలు మనకి చెప్తున్నాయి. సరే, తిరుమళీశై ఆళ్వార్లు ఈ జగత్తంతటికి కూడా కారణభూతులు ఎవరు అని తెలుసుకోవడానికి బౌద్ధ మతం, కపిల మతం, కుదృష్టి మతాలు అనేటువంటి శైవ మతం, మాయావాది మతం, ఇలాగ అనేక మతాలన్నింటినీ కూడా పరిశీలించారు. ఇలాగా ఏడు వందల సంవత్సర కాలం ఈ మతాలన్నింటినీ కూడా పరిశీలించారు. ఈ ఏడు వందల సంవత్సర కాలం తర్వాత తిరుమళీశై ఆళ్వార్లు ఏమనుకున్నారంటే ఈ మిగతా మతాలన్నీ అన్నీ కూడా సారం లేనివి అని అనుకున్నారు. అలాగే తిరుమళీశై ఆళ్వార్లు వైష్ణవ మతంలో, శ్రీ వైష్ణవ మతంలో చేరి పరమ వైదిక సిద్ధాంతులై ఉండగా పెరుమాళ్ళు తిరుమళీశై ఆళ్వారి యొక్క భక్తికి సంతోషించి ఆయనకి సాక్షాత్కారం చేశారు. పెరుమాళ్ళ యొక్క స్వరూప రూప గుణ విభూతి చేష్టలన్నింటినీ కూడా తిరుమళీశై ఆళ్వార్లకి దర్శింపజేశారు. అప్పుడు తిరుమళీశై ఆళ్వార్లకి ఏమర్థమైందంటే ఈ జగత్తంతటికి కూడా కారణభూతుడు శ్రీమన్నారాయణుడు ఒక్కడే అని తిరుమళీశై ఆళ్వార్లకి అర్థం అర్థమైంది. తిరుమళీశై ఆళ్వార్లు కొంతకాలం తర్వాత తిరువెల్లికేని దివ్యదేశంలో ఉండేటువంటి గజేంద్ర సరస్సు దగ్గర శ్రీమన్నారాయణుడిని ధ్యానం చేస్తూ ఉన్నారు. అప్పుడు శివుడు పార్వతి ఇద్దరు ఇద్దరు కలిసి ఆకాశ మార్గంలో వెళ్తూ ఉన్నారు. అప్పుడు పార్వతీదేవి తిరుమళీశై ఆళ్వార్లని చూసి శివుడి దగ్గర అలా అంటున్నారు, స్వామి ఈయన చూస్తుంటే చాలా జ్ఞాని అని అనిపిస్తుంది, మనం ఏదైనా మనం వీళ్ళ దగ్గర ఈయనకి ఏదైనా ఒక వరం ఇద్దాం అని అనుకో అని అన్నారు శివుడి దగ్గర. అప్పుడు శివుడు పార్వతీదేవితో ఇలా అన్నారు, ఆయన ఆయన పరమ శ్రీ వైష్ణవుడు, మన మన దగ్గర నుంచి వరాలేం కోరరు ఆయన అని అన్నారు. కానీ పార్వతీదేవి లేదు లేదు స్వామి, మనం ఏదైనా ఒక వరం ఇవ్వాలి అని శివుడిని అడిగారు. అప్పుడు శివుడు పార్వతి ఇద్దరు కలిసి తిరుమళీశై ఆళ్వారి దగ్గరికి వెళ్ళారు. అప్పుడు శివుడు తిరుమళీశై ఆళ్వారిని అంటున్నారు, హే మహానుభావ, మిమ్మల్ని చూస్తుంటే చాలా పెద్ద జ్ఞాని అని అనిపిస్తుంది, మేము మీకు ఏదైనా వరం ఇవ్వాలని అనుకుంటున్నాం, ఏదైనా ఒక వరం కోరండి అని అడిగినప్పుడు తిరుమళీశై ఆళ్వార్లు నాకు వరమే వద్దు స్వామి అని అన్నారు. అప్పుడు శివుడు లేదు లేదు మే మీరు ఏదైనా ఒక వరం కోరండి అని అడిగినప్పుడు తిరుమళీశై ఆళ్వార్లు సరే మీరెంత నిర్బంధిస్తున్నారు కాబట్టి నేను ఒక వరం అడుగుతున్నాను, మోక్షాన్ని ఇవ్వగలరా అని అడిగారు. మొత్తం మొట్టమొదటి ప్రశ్న మోక్షాన్ని ఇవ్వగలరా అని అడిగారు. కానీ శివుడు అన్నారు, మోక్షం ఇచ్చేది జనార్దనాథ్, మోక్షం ఇచ్చేది నా చేతుల్లో లేదు, అది శ్రీమన్నారాయణుడి చేతుల్లోనే ఉంది అని అన్నారు. మీరు ఏదైనా ఇంకొక వరం ఏదైనా కోరండి అని అడిగారు. అప్పుడు తిరుమళీశై ఆళ్వార్లు సరే ఈ రోజు చనిపోయేవాడిని రేపు చనిపోయేలా చేయగలరా అని అడిగారు. అప్పుడు అప్పుడు శివుడు అన్నారు, ఇది కూడా నా చేతుల్లో లేదు, ఇది తిరుమళీశై ఆళ్వార్ల యొక్క చేతుల్లోనే ఉంది, సారీ శ్రీమన్నారాయణ యొక్క చేతుల్లోనే ఉంది అని అన్నారు. అప్పుడు తిరుమళీశై ఆళ్వార్లు శివుడిని పరిహాసిస్తూ ఒక ప్రశ్న అడిగారు, సరే మీరు మీరు ఈ రెండూ చేయలేకపోయారు, నాకు చాలా సేపటి నుంచి సూది లోపల దారం వెళ్ళట్లేదు, నాకు సూది లోపల దారం వెళ్ళేలా చేయగలరా అని అడిగినప్పుడు శివుడికి కోపం వచ్చి తన యొక్క మూడో నేత్రాన్ని తెరిచాడు. అప్పుడు తిరుమళీశై ఆళ్వార్లు ఆయన యొక్క కాళ్ళ కింద ఉండేటువంటి నేత్రాన్ని తెరిచారు. ఆ నేత్రం నుంచి ప్రళయాగ్ని వలె ఉండేటువంటి అగ్ని ప్రవాహాన్ని వదిలారు. అప్పుడు ఆయన వదిలిన అగ్ని ప్రవాహానికి శివుడు తట్టుకోలేక శ్రీమన్నారాయణుడిని ఆశ్రయించారు. అప్పుడు శ్రీమన్నారాయణుడు ప్రళయకాలంలో వర్షం కురిపే వర్షం కురిపేటువంటి మేఘాలను పంపించి ఆ ప్రళయాగ్ని వలె ఉండేటువంటి అగ్ని ప్రవాహాన్ని ఆపారు. అప్పుడు శివు అప్పుడు శివుడు తిరుమళీశై ఆళ్వారి దగ్గర క్షమాపణ కోరి తిరుమళీశై ఆళ్వారికి భక్తి సారుడు అని పేరు పెట్టారు. భక్తి సారుడు అంటే సారమైన భక్తి కలిగి ఉన్నవారు. శ్రీమన్నారాయణుని తప్ప ఏ వేరే ఏ దేవతని కూడా సేవించని వారు. అందువల్ల వారికి భక్తి సారుడు అని పేరు కలిగింది. కొంత సమయం తర్వాత పులిని వాహనంగా పులిని వాహనంగా ఉంచుకున్నటువంటి సుక్తిహారుడు ఆకాశ మార్గంలో వెళ్తూ ఉన్నారు. అప్పుడు తిరుమళీశై ఆళ్వార్ల యొక్క యోగ ప్రభావం చేత ఆ పులి తిరుమళీశై ఆళ్వార్లు ఉన్న ప్రదేశాన్ని దాటలేకపోయింది. అప్పుడు సుక్తిహారుడు తిరుమళీశై ఆళ్వార్ల యొక్క యోగ ప్రభావానికి ఆశ్చర్యపోయి తిరుమళీశై ఆళ్వార్ల దగ్గరకు వెళ్ళారు. సుక్తిహారుడు తిరుమళీశై ఆళ్వార్ల దగ్గర ఇలా అంటున్నారు, హే మహానుభావ, మిమ్మల్ని చూస్తుంటే చాలా పెద్ద జ్ఞాని అని అనిపిస్తుంది, కానీ మీరు వేసుకున్న బట్టలు చిరిగిపోయిన బట్ట చిరిగిపోయిన వస్త్రాలు, మీరు చిరిగిపోయిన వస్త్రాలు త్యా త్యాగం చేసి నేను ఇచ్చే పట్టు పీతాంబరాన్ని ధరించండి అని అడిగి అడిగారు. అప్పుడు తిరుమళీశై ఆళ్వార్లు సుక్తిహారుడు ఇచ్చిన పట్టు పీతాంబరానికన్నా విశేషమైన పీతాంబరాన్ని చూపించగా సుక్తిహారుడు సిగ్గుపడి తను వేసుకున్నటువంటి మాలని ఇద్దామని అనుకుంటే తిరుమళీశై ఆళ్వార్లు ఆయన ధరించిన తులసి మాలిక తులసి మాలికని చూపించినప్పుడు సుక్తిహారుడికి ఆ తులసి మాలిక నవరత్నాలన్నీ కూడి ఉన్నటువంటి ఒక మాలగా కనిపించింది. అప్పుడు సుక్తిహారుడు తిరుమళీశై ఆళ్వార్ల యొక్క వైభవానికి, ఆయన యొక్క యోగ ప్రభావానికి ఆశ్చర్యపోయి తిరుమళీశై ఆళ్వార్లకి దాసోహాలు సమర్పించి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కొంతకాలం తర్వాత తిరుమళీశై ఆళ్వార్లు ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు ఒక రసవేది తిరుమళీశై ఆళ్వార్ల దగ్గరకు వచ్చి ఒక మూలికని చూపించారు. అది ఎట్లాంటి మూలిక అంటే ఇనుముని బంగారం కింద చేసేటువంటి మూలికని చూపించారు ఆ రసవేది తిరుమళీశై ఆళ్వార్లకి. అప్పుడు తిరుమళీశై ఆళ్వార్లు ఆయన యొక్క ఒంటి మీద ఉండేటువంటి మట్టిని తీసి అది ఒక మూలిక కింద చేసి తిరుమ ఆ రసవేదికి ఇచ్చినప్పుడు ఆ రసవేది ఆ మూలికని పరీక్షించాడు. అప్పుడు ఆ మూలిక ఇనుముని బంగారం కింద చేసింది. ఇది చూసి ఆ రసవేది చాలా ఆశ్చర్యపోయి తిరుమళీశై ఆళ్వారి యొక్క యోగ ప్రభావానికి దాసోహాలు సమర్పించి వెళ్ళిపోయారు. అప్పుడు కొంతకాలం తర్వాత తిరుమళీశై ఆళ్వారు ధ్యానం చేయడానికని ఒక గుహ లోపలికి వెళ్ళారు. గుహ లోపల తిరుమళీశై ఆళ్వార్లు ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు ముదలాళ్వార్లు అనేటువంటి పొయ్యిగ ఆళ్వార్లు, పూదత్తాళ్వార్లు మరియు పేయాళ్వార్లు ముగ్గురు కూడా ఆ గుహ వైపు వెళ్ళారు. ఆ గుహ వైపు వెళ్ళినప్పుడు గుహ నుంచి ఏదో కాంతి వస్తుంది. ఆ కాంతిని చూసి ఈ కాంతి గుహ వైపు నుంచే వస్తుంది, గుహ లోపల ఎవరున్నారు అని చూడడానికి వాళ్ళ ముగ్గురు కూడా గుహ లోపలికి వెళ్ళారు. వెళ్ళి చూస్తే తిరుమళీశై ఆళ్వార్లు అక్కడ ధ్యానం చేస్తూ ఉన్నారు. తిరుమళీశై ఆళ్వార్ల దగ్గర తిరుమళీశై ఆళ్వార్ నుంచి వచ్చేటువంటి కాంతిని చూసి ముగ్గురు ఆళ్వార్లు కూడా తిరుమళీశై ఆళ్వార్లని స్వామి బాగున్నారా అని పలకరించారు. తిరుమళీశై ఆళ్వార్లు కూడా ఈ ముగ్గురు ఆళ్వార్లని పలకరించారు. కొంత సమయం వాళ్ళ నలుగురు ఆళ్వార్లు కూడా మాట్లాడుకుని వాళ్ళ నలుగురు ఆళ్వార్లు కూడా శ్రీమన్నారాయణుడిని ధ్యానం చేయడం మొదలుపెట్టారు. కొంతకాలం తర్వాత వీళ్ళు నలుగురు కూడా వీళ్ళ నలుగురు కూడా పేయాళ్వార్ల యొక్క జన్మస్థలమైన మైలాపూర్ దివ్యక్షేత్రానికి వెళ్ళి అక్కడ ధ్యానం చేస్తూ ఉన్నారు. కొంత కొంతకాలం తర్వాత ముదలాళ్వార్ల ముగ్గురు కూడా తిరుమళీశై ఆళ్వార్ల దగ్గర అనుజ్ఞ తీసుకుని వాళ్ళు ప్రచారం కోసం వెళ్ళిపోయారు. ఇప్పుడు కొంతకాలం తర్వాత తిరుమళీశై ఆళ్వార్లు ఆయన యొక్క జన్మస్థలమైన తిరుమళీశై దివ్యక్షేత్రానికి వేయించేశారు. వేయించేసిన తర్వాత స్నానం చేశారు. స్నానం చేసి తిరుమణి కాపు ధరించడానికి ఆయన దగ్గర తిరుమణి లేదు. ఏం చెయ్యాలని ఆలోచిస్తూ ఉన్నప్పుడు తిరుమళీశై ఆళ్వారి యొక్క స్వప్నంలో తిరువేంకటమలయాన్ వచ్చి తిరుమణి కాపు ఎక్కడ దొరుకుతుందో ఆ క్షేత్రాన్ని చెప్పారు. అప్పుడు అప్పుడు తిరుమళీశై ఆళ్వారు ఆ క్షేత్రానికి వెళ్ళి తిరుమణి కాపు ధరించి చాలా సంతోషించారు. తర్వాత తిరుమళీశై ఆళ్వారు కొన్ని రోజుల తర్వాత కాంచీపుర దివ్యక్షేత్రానికి వెళ్ళారు. అక్కడ వైభవాళ్వార్లు అవతరించిన తటాకం దగ్గర కూర్చుని ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు కణికన్నన్ ఆయన దగ్గరికి వచ్చి ఆయన శిష్యుడిగా చేరి ఆయనకి భక్తి శ్రద్ధలతో కైంకర్యం చేస్తూ వచ్చారు. అప్పుడే ఒక ముసలి ఆవిడ కూడా తిరుమళీశై ఆళ్వార్లు ధ్యానం చేస్తూ ఉన్న చోటుని శుభ్రం చేసి నీళ్లు జల్లి ముగ్గు పెట్టి అన్ని శుభ్ర ఆ చోటును మొత్తం శుభ్రంగా ఉంచుకున్నారు. ఆ ముసలి ఆవిడ యొక్క కైంకర్యానికి మెచ్చుకుని తిరుమళీశై ఆళ్వార్లు ఆ ముసలి ఆవిడని ఏదైనా అడగండి అని అడిగారు. అప్పుడు తిరుమ అప్పుడు ఆ ముసలి ఆవిడ తిరుమళీశై ఆళ్వారి దగ్గర నాకు వృద్ధాప్యం పోయి యవ్వనం రావాలి అని అడిగినప్పుడు తిరుమళీశై ఆళ్వార్లు కూడా వెంటనే ఆ ముసలి ఆవిడకి యవ్వనాన్ని ప్రసాదించాడు. అప్పుడు ఆ ఆవిడకి ఆవిడ యొక్క అందానికి మోహపోయి మోహించి ఆ కాంచీపుర దివ్యక్షేత్రం యొక్క రాజు ఆవిడని పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న కొంతకాలం తర్వాత రాజుకి వృద్ధాప్యం వచ్చినా ఈ ఆవిడ ఆ రాజు యొక్క భార్యకు మాత్రం ఆ భార్య మాత్రం యవ్వనంగానే ఉన్నారు. ఇది చూసి రాజుగారు ఆయన యొక్క భార్య దగ్గర అడుగుతున్నారు, నాకే వయసు వచ్చేసింది, నువ్వు మాత్రం ఎలా ఇంత యవ్వనంగానే ఉన్నావు అని అడిగినప్పుడు ఆ రాజుగారి యొక్క భార్య రాజుతో ఇలా చెప్తున్నారు, నాకు తిరుమళీశై వారి యొక్క అనుగ్రహం చేత నాకు ఇలా యవ్వనం కలిగింది అని అన్నారు. అప్పుడు రాజుగారు నా అలాగైతే నాకు యవ్వనం కావాలి అని అన్నారు. అప్పుడు అప్పుడు రాజుగారి యొక్క భార్య, మీరు కణికన్నని ఆశ్రయిస్తే ఆయన యొక్క పురుషకారం చేత మీరు తిరుమళీశై వారిని ఆశ్రయిస్తే మీకు యవ్వనం కలుగుతుంది అని అన్నారు. వెంటనే ఆ రాజుగారు కణికన్నని పిలిపించారు. కణికన్న దగ్గర ఇలా అంటున్నారు, నాకు మీ ఆచార్యుని చూడాలని ఉంది, మీ ఆచార్యుల్ని ఇక్కడ రమ్మనండి అని అన్నారు. అప్పుడు కణికన్నన్ అన్నారు, మా ఆచార్యులు ఎవరింటికి రారు అని అన్నారు.
అప్పుడు రాజుగారు సరే అని కణికన్నన్ దగ్గర కణికన్నన్ దగ్గర సరే నన్ను స్తుతించు అని అడిగారు. అప్పుడు కణికన్నన్ అన్నారు, నేను దైవాన్ని తప్ప మనుషుల్ని స్తుతించను అని అన్నారు. అప్పుడు రాజుగారు నిర్బంధించగా కణికన్నన్ని కణికన్నను ఊరగం, పాడగం, తిరువెక్క మొదలైన కాంచీపురం చుట్టూ ఉన్న దివ్యదేశాలన్నీ, ఆ దివ్యదేశంలోని పెరుమాళ్ళందరినీ కూడా స్తుతిస్తూ ఉన్నారు. అప్పుడు అప్పుడు రాజుగారు ఇలా అంటున్నారు కణికన్నంతోటి, నన్ను స్తుతించమంటే నువ్వు దైవాన్ని స్తుతిస్తావేంటి, నువ్వు ఈ ఊరు వదిలి వెళ్ళిపోమన్నారు, నువ్వు నువ్వు ఈ ఊరు వదిలి వెళ్ళిపో అని అన్నారు. అప్పుడు తురుమే అప్పుడు కణికన్నన్ తిరుమళిశై వాళ్ళ దగ్గరికి వెళ్ళి, స్వామి నన్ను ఈ ఊరు వదిలి వెళ్ళిపోమన్నారు ఈ ఊరు రాజుగారు, నేను ఈ ఊరు వదిలి వెళ్ళిపోతున్నాను అని అన్నప్పుడు తిరుమళిశై ఆళ్వారు ఇలా అన్నారు, నువ్వు ఇక్కడ ఉండకపోతే నేను మాత్రం ఇక్కడ ఒంటరిగా ఉండి ఏం చేసుకుంటాను, నేను కూడా నీతో పాటు వచ్చేస్తాను అని అన్నారు. తర్వాత తిరుమళిశై ఆళ్వారు పెరుమాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలా అంటున్నారు, కణికన్నా నీ ఊరు వదిలి వెళ్ళిపోతున్నారు, నేను కూడా ఆయనతో పాటు ఈ ఊరు వదిలి వెళ్ళిపోతున్నాను, నువ్వు కూడా నాతో పాటు వచ్చేయి, ఉన్నుடைய పైనాగపల్లియే మడి మడితుకొల్ అని అన్నారు. నీ యొక్క ఆదిశేష పడకని మడత పెట్టి నాతో పాటు వచ్చేయని అన్నారు. వెంటనే పెరుమాళ్ళు కూడా తన యొక్క ఆదిశేష పడకని మడత పెట్టి తిరుమళిశై వాళ్ళతో పాటు బయలుదేరారు. పెరుమాళ్ళే బయలుదేరిపోయిన తర్వాత అక్కడ ఉండేటువంటి దేవతలు మాత్రం అక్కడ ఉండి ఏం చేస్తారు, దేవతలు కూడా పెరుమాళ్ళతో పాటు బయలుదేరిపోయారు. ఎప్పుడైతే పెరుమాళ్ళు దేవతలు తిరుమళిశై వాళ్ళతో పాటు బయలుదేరిపోయారో ఆ కాంచీపుర దివ్యక్షేత్రం మొత్తం అంధకారంలో మునిగిపోయింది. ఎలాగైతే అయోధ్యను వదిలి రాముడు అరణ్యవాసానికి వెళ్తున్నప్పుడు అయోధ్య ఎలాగైతే అంధకారంలో మునిగిపోయిందో అలాగే కాంచీపుర దివ్యక్షేత్రం కూడా అంధకారంలో మునిగిపోయింది. ఈ పరిస్థితికి కారణం ఏంటి, దీనికి పరిష్కారం ఏంటి అని రాజుగారును మంత్రి గారును ఇద్దరు ఆలోచిస్తూ ఉన్నప్పుడు మంత్రి గారు రాజుగారితో అంటున్నారు, మీరు కణికన్నని వెళ్ళిపోమన్నారు కాబట్టి ఇలా మనకి ఈ పరిస్థితి మనకి ఏర్పడింది, ఆ మీరు కణికన్నని వెంటనే రమ్మని చెప్ప రమ్మని రమ్మనమని చెప్పండి అని అన్నారు. అప్పుడు రాజుగారు వెంటనే కణికన్నన్ దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరి, స్వామి మీరు మళ్ళీ కాంచీపుర దివ్యక్షేత్రానికి వేయించేయండి అని అన్నారు. వెంటనే కణికన్నన్ కూడా సరే అని తిరుమళిశై వారి దగ్గరికి వెళ్ళి, స్వామి మనం మళ్ళీ కాంచీపుర దివ్యక్షేత్రానికి వెళ్ళిపోదాం, రాజుగారు మళ్ళీ మమ్మల్ని రమ్మంటున్నారు అని అన్నప్పుడు తిరుమళిశై వారు కూడా సరే అని పెరుమాళ్ళ దగ్గరికి వెళ్ళి, కణికన్నన్ మళ్ళీ కాంచీపుర దివ్యక్షేత్రానికి వెళ్ళిపోదాం అని అంటున్నారు, మీరు కూడా కని కాంచీపుర దివ్యక్షేత్రంలోనే శయనించండి, ఉంగళుடைய పైనాగపల్లియే విరితికొల్ అని అన్నారు. మీ యొక్క ఆదిశేష పడకని విరిచి కాంచీపుర దివ్యక్షేత్రంలో శయనించండి స్వామి అని అన్నారు. వెంటనే పెరుమాళ్ళు కూడా ఆయన యొక్క ఆదిశేష పడకని విరిచి అక్కడ శయనించారు. భక్తులు భక్తులైన తిరుమళీశై ఆళ్వారు ఎలా చెప్తే అలా నడుచుకున్నారు కాబట్టి ఆ పెరుమాళ్ళకి యథోక్తకారి అని పేరు కలిగింది. యథ ఉక్తకారి, యథోక్తకారి అని పేరు కలిగింది. తమిళంలో సొన్నవన్నం సేద పెరుమాళ్ అని పేరు. భక్తులు ఎలాగైతే చెప్పారో అలా నడుచుకున్నారు కాబట్టి సొన్నవన్నం సేద పెరుమాళ్ అని పేరు కలిగింది. కొంతకాలం తర్వాత తిరుమళీశై ఆళ్వార్లకి కుంభకోణంలో ఆరాముదన్ పెరుమాళని సేవించుకోవాలని ఒక ఆశ కలిగింది. సేవించుకోవాలని పెరుమ కుంభకోణ దివ్యక్షేత్రానికి బయలుదేరారు. దారిలో పెరుంపులియూర్ అనేటువంటి ఒక క్షేత్రాన్ని చేరారు. అక్కడ కొంతసేపు విశ్రాంతి తీసుకో తీసుకుందాం అని ఒక ఒక ఇంటి బయట ఉండేటువంటి బయట ఉండేటువంటి స్థలంలో ఆయన విశ్రాంతి తీసుకున్నారు. అప్పుడు పక్కనే వేద కొంత కొంతమంది బ్రాహ్మణులు వేదపారాయణం చేస్తూ ఉన్నారు. వేదపారాయణం చేసే వాళ్ళు తిరుమళీశై ఆళ్వారిని చూసి ఈయన బ్రాహ్మణ కులంలో పుట్టినవారు కాదు అని చెప్పి వేదపారాయణాన్ని ఆపేశారు. దీన్ని తిరుమళీశై ఆళ్వారు అర్థం చేసుకుని ఆ స్థలం నుంచి బయలుదేరారు. బయలుదేరిన తర్వాత మళ్ళీ వేదపారాయణాన్ని ఆరంభిద్దాం అని అనుకుంటే వేదపారాయణం వాళ్ళు ఎక్కడైతే ఆపారో ఆ చోటుని మర్చిపోయారు. అప్పుడు తిరుమళీశై ఆళ్వారు ఎక్కడైతే ఆపారో ఆ చోటుని యొక్క అర్థాన్ని వివరిస్తూ ఒక చేష్టితం చేశారు. ఒక నల్ల ధాన్యాన్ని తీసుకుని దాన్ని నఖంతో చీల్చారు. అప్పుడు ఈ చేష్టను చూసి ఆ వేదపారాయణం చేసేవాళ్ళు ఆ ఎక్కడైతే వదిలారో ఆ చోటు యొక్క అర్థాన్ని అర్థం చేసుకుని మళ్ళీ వేదపారాయణాన్ని ప్రారంభించారు. తిరుమళీశై ఆళ్వార్ల యొక్క వైభవానికి ఆ వేదపారాయణం చేసే వాళ్ళు చేసే బ్రాహ్మణులందరూ కూడా తిరుమళీశై ఆళ్వార్లకి దాసోహాలు సమర్పించారు. సరే, కొంత కొంతకాలం తర్వాత కొంత సమయం తర్వాత తిరుమళీశై ఆళ్వార్లు కుంభకోణంలో ఉండేటువంటి మాడవీధుల్లో తిరిగేటప్పుడు ఎటు ఏ మాడవీధి వైపు తిరిగితే ఆ మాడవీధి వైపు మూలస్థానంలో ఉండేటువంటి పెరుమాళ్ళు కూడా తిరుగుతున్నారు. ఇది చూసి ఇది చూసి అక్కడ ఉండేటువంటి అర్చకులందరూ కూడా ఆశ్చర్యపోయారు. మూలస్థానంలో ఉండేటువంటి విగ్రహం ఎలా తిరుగుతుంది అని అనుకున్నారు. వెంటనే ఈ సంఘటనని పెరుంపులియూర్ అడిగల్ అనేటువంటి ఒక స్వామి దగ్గరికి వెళ్ళి వెళ్ళి ఈ సంఘటన గురించి చెప్పారు. అప్పుడు ఒక బ్రాహ్మణుడు అన్నారు, పెరుమాళ్ళ యొక్క భక్తు భక్తులు భక్తులు ఎటువైపు తిరిగితే అటువైపు పెరుమాళ్ళు కూడా తిరుగుతారు అని అన్నారు. అప్పుడు అక్కడ ఉండేటువంటి బ్రాహ్మణులందరూ కూడా వాళ్ళు చేసేటువంటి యజ్ఞానికి తిరుమళీశై ఆళ్వార్లని ఆహ్వానించారు. తర్వాత తిరుమళీశై ఆళ్వార్లకే ప్రథమ మర్యాద చేయాలని వాళ్ళు అనుకున్నారు. కానీ కొంతమంది బ్రాహ్మణులు తిరుమళీశై ఆళ్వార్లకి ప్రథమ మర్యాద చేయకూడదు అని అడ్డుకున్నారు. అప్పుడు తిరుమళీశై ఆళ్వార్లు పెరుమాళ్ళను ప్రార్థించగా తిరుమళీశై ఆళ్వార్ల యొక్క వక్షస్థలంలో ఉండేటువంటి పెరుమాళ్ళు అందరికీ దర్శనం అయ్యేటట్టుగా దర్శనం ఇచ్చారు. అప్పుడు పెరుమా తిరుమళీశై ఆళ్వార్ల యొక్క భక్తికి ఆయన యొక్క వైభవానికి ఆశ్చర్యపోయి అందరూ అన్ని బ్రాహ్మణులు కూడా తిరుమళీశై ఆళ్వార్లకి సాష్టాంగ ప్రణామాలు చేసి క్షమాపణ కోరారు. తర్వాత కొంతకాలం తర్వాత తిరుమళీశై ఆళ్వార్లు కొన్ని ప్రబంధాలు రచించారు. ఆ ప్రబంధాలన్నింటినీ కూడా కావేరీ నదిలో వదిలేశారు. కావేరీ నదిలో వదిలేసిన తర్వాత ఆయన రాసిన నాన్ముఖం తిరువందాది మరియు తిరుచంద వృత్తం ప్రబంధాలు మాత్రమే నది యొక్క ప్రవాహంలో కొట్టుకుపోకుండా మళ్ళీ తిరిగి తిరుమళీశై ఆళ్వార్ల దగ్గరికి వచ్చాయి. మిగతా ప్రబంధాలన్నీ కూడా నదీ ప్రవాహంలో కొట్టుకుపోయింది. ఇలాగే తిరుమళీశై ఆళ్వార్లు మన తిరుమళీశై ఆళ్వార్లు ఆయన యొక్క నాన్ముఖం తిరువందాది మరియు తిరుచంద వృత్తం ప్రబంధాలని పెరుమాళ్ళ మీద పాడారు. పెరుమా తిరుమళీశై ఆళ్వార్లు తిరుమళీశై ఆళ్వార్లు నాన్ముఖం తిరువందాదిలో మొదటి పాసురంలో ఇలా అంటున్నారు. నాన్ముఖనై నారాయణన్ పடைத்தான், நான்முகனும் தான் முகமாய் சங்கரனைத்தான் படைத்தான், யான் முகமாய் அந்தாதி மேலிட்டு அறிவித்தேனாய் பொருளை சிந்தாமல் கொன்னின் நீர் தேர்ந்து. నాన్ముఖనై నారాయణన్ పடைத்தான். చతుర్ముఖ బ్రహ్మగారిని నారాయణుడే సృష్టించారు. నాన్ముఖనుం తాన్ముఖమాయ్ శంకరనైత్తాన్ పடைத்தான். నాన్ చతుర్ముఖ బ్రహ్మగారి ద్వారా శివుణ్ణి కూడా ఆయనే సృష్టించారు. ఇలాగ నాన్ముఖం తిరువందాదిలో చివరి పాసురంలో ఇనియరిందేన్ ఈసర్కుం నాన్ముఖర్కుం దైవం ఇనియరిందేన్ ఎంబెరుమానున్నై ఇనియరిందేన్ కారణం నీ కర్తవై నీ కర్పవై నీ నల్గిరిజై నారణం నీ నంగరిందేన్ నాన్. ఇనియరిందేన్ ఈసర్కుం నాన్ముఖర్కుం దైవం. నేను తెలుసుకున్నాను. ఏం తెలుసుకున్నానంటే నాన్ముఖ నాన్ముఖం చతుర్ముఖ బ్రహ్మగారికి శివుడికి ఇద్దరికీ కూడా దైవం శ్రీమన్నారాయణుడు ఒకడే. ఇనియరిందేన్ ఎంబెరుమానున్నై నేను తెలుసుకున్నాను. ఏం తెలుసుకున్నాను అంటే మా అందరికీ కూడా స్వామి మీరే అని తెలుసుకున్నాను. ఇనియరిందేన్ కారణం నీ కర్తవైని కర్పవైని నేను తెలుసుకున్నాను. ఏం తెలుసుకున్నానంటే ఈ జగత్తంతటికి కూడా సృష్టించేవారు, రక్షించేవారు మరియు సంహరించేవారు కూడా మీరే అని తెలుసుకున్నాను. నల్గిరిజై నారాయణని నంగరిందే నా నేను బాగా తెలుసుకున్నాను. ఏం తెలుసుకున్నాను అంటే ఇవన్నీ చేసేది ఎవరో కాదు, అనేక కళ్యాణ గుణాలు కలిగి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడు అని తెలుసుకున్నాను. ఇలాగా ఈ తిరుచంద్ర విరుత్త మరియు నాన్ముఖం తిరువందాది ప్రబంధాల ద్వారా మనకి తిరుమళీశై ఆళ్వార్లు ఏం తెలియజేస్తున్నారంటే ఈ జగత్తంతటికి కూడా కారణభూతుడు శ్రీమన్నారాయణుడు ఒక్కడే అని తెలియజేస్తున్నారు. ఇలాగ మనకి తిరుమళీశై ఆళ్వారి యొక్క అనుగ్రహం మరియు పెరుమాళ్ళ యొక్క అనుగ్రహం ఉండాలని ప్రార్థిస్తూ.